Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఇది శారీ అండి. శారీది ఇది కస్టమర్ శారీ. అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నారు. ఎనిమిది సంవత్సరాల పాపకి లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నారండి. ఇది టోటల్ శారీ ఇలా వచ్చేసింది. మంచి లావెండర్ కలర్ శారీ అండి. ఇప్పుడు మొత్తం ఆన్లైన్లో ఇదే ట్రెండింగ్ కదండి. ఈ కలర్ శారీస్ మొత్తం ఏ డిజైన్ అయినా ఇదే తీసుకుంటున్నారు కదా. కింద ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందండి, పెద్ద బార్డరు. అయితే ఎనిమిది సంవత్సరాల పాపకి కుట్టమన్నారు. అయితే ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి శారీలోకి. అయితే నేను లాంగ్ ఫ్రాక్కి పైన భాగంకు ఇది వేస్తాను. దానికి వచ్చేసి ఇది లైనింగ్ అండి. ఇది వచ్చేసి శారీలోకి లైనింగ్ అండి ఇది. ఇప్పుడు మీకు నేను కటింగ్ అనేది చూపిస్తాను. టేప్ మెజర్మెంట్స్ తోటి చూపిస్తానండి. అయితే శారీలో వాళ్ళు చున్నీకి కూడా ఇప్పుడు బెల్ట్ మోడల్లో చున్నీస్ వస్తున్నాయి కదండి, ఆ మోడల్లో కుట్టమన్నారు. అయితే నేను పాపని ఫస్టే పిలుచుకొని మెజర్మెంట్ అనేది చేసుకున్నానండి చున్నీకి కూడా. ఇగో ఇక్కడ వరకు వచ్చింది. ఫస్ట్ చున్నీ పార్ట్ అనేది తీసేస్తున్నాను. ఈ విధంగా చున్నీ పార్ట్ ఫస్ట్ కట్ చేశాను. ఇలా చున్నీ పార్ట్ కట్ చేసిన తర్వాత మనము లాంగ్ ఫ్రాక్ కట్ చేసుకోవాలండి. శారీ మొత్తం మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. మనము నడుము దగ్గర కుచ్చులు పెట్టుడు కాబట్టి వెడల్పు ఎంత ఉన్నా సరే అండి, ఎంత ఎక్కువ గేరా ఉంటే అంత మంచిగా వస్తుంది డ్రెస్ అనేది. కాబట్టి మనం ఎంత వాళ్ళు కస్టమర్ శారీ మొత్తం కుట్టమంటే శారీ మొత్తం త్రీ మీటర్స్ అయితే కొంచెం గేరా అనేది తక్కువ వస్తుంది అనేసి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలండి. లేదంటే కుట్టిన తర్వాత డ్రెస్ మొత్తం ఖరాబ్ అవుతుంది కదా. ఈ విధంగా మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కేవలం హైట్ చూసుకోనికి మట్టుకేనండి ఫోల్డింగ్, కటింగ్ ఏం పెద్ద అదేం ఉండదు. జస్ట్ మనం హైట్ చూసుకోనికి అంతే.
నిద్ర మత్తు చూడాలి కనిపించాలి.
అమ్మాయి టోటల్ పొడవు వచ్చేసి ఫార్టీ టూ ఉందండి. అందులో బాడీ పార్ట్ తీసేస్తే థర్టీ టూ వస్తుంది. నేను ముందే కొలుచుకొని రాసి పెట్టుకున్నాను. ఇలా థర్టీ టూ హైట్ తీసుకోవాలండి. థర్టీ టూ అంటే ఇక్కడ వరకు వస్తుంది. ఇగో ఇక్కడ ఒక మార్కింగ్ చేశాను. పెరిగే పాప కాబట్టి ఒక త్రీ ఇంచెస్ ఎక్కువ తీసుకుంటున్నానండి. మధ్యలో పట్టి పెట్టడానికి, లోపలికి వెళ్ళి పట్టి పెడితే ఏర్పడకుండా ఉంటుందండి. ఇప్పుడు మందమే కుడితే వేస్ట్ అయిపోతుంది కదా ఇంతగానం చేసిందంతా. అందుకే మనం వాళ్ళు కుట్టమన్నప్పుడు లోపలికి వెళ్ళి పట్టి పెట్టమంటారా అని కూడా అడగాలి ఒకసారి. ఈ విధంగా నీట్గా మడత పెట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాదంతా కట్ చేసేసుకోవాలి. ఇంతే అండి, బాడీ పార్ట్ మనకు కటింగ్ కింద స్కర్ట్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. మీద బాడీ పార్ట్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ అండి. నేను లైనింగ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ తీసేసుకున్నానండి, సేమ్ కలర్. ఈ విధంగా బ్లౌజ్ ఉంది కదా, నాలుగు మడతలు మడత పెట్టాలి. ఎంతైతే కావాలనుకుంటామో అంత ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. అమ్మాయి నడుమ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉందండి, కానీ నేను థర్టీ పెడుతున్నాను. థర్టీ అంటే మళ్ళీ అందులో సగము. ఇది నాలుగు మడతలు ఉంది కాబట్టి ఎయిట్ ఎయిట్ తీసుకుంటున్నానండి. సెవెన్ ఏడున్నర ఏడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఏడున్నర ఇంచులు తీసుకొని మార్కింగ్ అనేది చేసుకున్నాను. బాడీ హైట్ వచ్చేసి పది ఇంచులు కాబట్టి ఖర్చుకు ఒక ఇంచు కావాలి కాబట్టి పదకొండు ఇంచులు బాడీ పార్ట్ పెట్టుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉంది. పదకొండుల సగం ఐదున్నర, ఐదున్నర ఇంచులు షోల్డర్. ఇదో ఇక్కడ మార్క్ చేసుకున్నానండి. ఇది స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత గల్ల వచ్చేసి చిన్న పాప కాబట్టి రెండు ఇంచులకు కొంచెం తక్కువ పెట్టుకున్నానండి, ఒక రెండు గీతలు.
షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ త్రీ పెట్టుకుంటున్నాను. పాపల చిన్న పాపలు కాబట్టి షోల్డర్ కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదండి, ఎందుకంటే జబ్బలు జారిపోకుండా ఉంటాయి. ఈ విధంగా గీసుకొని చంక భాగం ఒక నా నాలుగు నాలుగు ఇంచులు తీసుకుంటున్నానండి. ఈ విధంగా గీసుకుంటే సరిపోతుంది. మనం చంక భాగం దగ్గర ఈ విధంగా రౌండ్ చేసుకొని స్ట్రైట్గా గీసుకుంటే సరిపోతుందండి. అంతే, మనకు బాడీ పార్ట్ అనేది అయిపోతుంది మెజర్మెంటు.
ఆ?
ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మీ ప్రసాద్ గారికి చెప్పొచ్చిన.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము గల్లలు అనేటివి ఇప్పుడే కట్ చేసుకోవాలండి.
ఇక్కడ బుగ్గలు వేసినావు చూడు, బుగ్గలు వేసినావు చూడు, కనెక్షన్ వైర్ కనెక్షన్ ఇచ్చినావు చూడు, ఆడ చూస్తుందట అది.
అయితే ముంగట ప్రిన్సెస్ కట్ పెట్ట కుట్టమన్నారు.
ఏమన్నా ఊసిందట, చూసుకుందట కాల్.
ప్రిన్సెస్ కట్ కాబట్టి బోట్ నెక్ అయితే బాగుంటుంది అనేసి ఇలా రౌండ్ తీసుకుంటున్నాను, బోట్ నెక్ లాగా.
అప్పుడు మీ పిల్లలు ప్రసాద్ గారు ఇద్దరు ఉన్నారు కదా అసలు. వ్యాక్సిన్ వేయాలి కదా. ఎవరికన్నా చెప్పినా వ్యాక్సినేషన్ మన అంజిగారికి వచ్చిన.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కొంచెం డీప్ అయినా ఏం కాదండి, బాగుంటుంది. డీప్ అయినా కూడా మంచిగా ఉంటుంది.
ఎప్పుడైతే అప్పుడు చేస్తే అయిపోతుంది. ఎప్పుడైతే అప్పుడు చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు వికాస్ గారు మళ్ళీ ఇద్దరా? ఇదంతా ఉంటారు.
పాట్ నెక్ కాకుండా ఇలా ఈ షేప్ పెట్టానండి, ఇది బాగుంటుంది కదా ఎట్లా అనేసి, చిన్న పాపలకు బాగుంటుంది అనేసి ఈ మోడల్ పెట్టేశాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అండి ఈ విధంగా వస్తుంది. మీరు చూసినట్టయితే ఈ విధంగా ఉంటుందండి బ్యాక్ పార్ట్. కుట్టినాక ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్ పీస్ అండి. మెయిన్ పీస్ పైన గల్లలకి ఇట్లా ఏం కట్ చేయొద్దండి. ఇది కొంచెం బార్డర్ ఉంది కదా, చిన్న బార్డర్ కదా, ఇది కట్ చేస్తున్నాను, హ్యాండ్స్కి యూజ్ అవుతుంది అనేసి. హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. పఫ్ బుట్ట హ్యాండ్స్కి కిందికి బార్డర్ ఇది వేస్తే బాగుంటుంది కదా, పైనకేమో శారీలో కలర్ వేసి కిందికేమో ఇది వేద్దాం అనేసి అది కొంచెం కట్ చేశాను. ఈ విధంగా నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి.
కొంచెం సరిపోతలేదు, తక్కువ అవుతుంది కదా, దీన్ని అనేది ఈ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని గల్లలు కట్ చేయొద్దండి, మనము కుట్టేటప్పుడు మిషన్ పైనే సెట్ చేసుకోవాలి గల్లలు. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనకు నాలుగు మడతలు మడత పెట్టాను కాబట్టి రెండు భాగాలు ఇందులోనే వచ్చాయి. ఇది ఎక్స్ట్రా క్లాత్ అండి. చూసారు కదా మనకి ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకు హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ ఏం అవసరం ఉండదండి. అయితే నేను పఫ్ హ్యాండ్స్ అన్నాను కదా, ఇవి కుచ్చుళ్ళు పెడతానండి. ఈ హ్యా ఈ క్లాత్ వచ్చేసి ఈ విధంగా మనకి ఎంతైతే కావాలో అంత తీసేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా మనకు ఎంత సింపుల్గా long frock అనేది కటింగ్ అయిపోయిందో. మీకు తర్వాత వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. ప్లీజ్ అండి, ఎవరైనా కనుక నా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు వీడియోస్ తీసి పెడతానండి. బాయ్ అండి అందరికీ.